హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది RVV tech in Telugu. Friends, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేసుకోండి. మీరు ఎక్కడైనా సరే మొబైల్ తీసుకుంటే మాత్రం ఇది తప్పకుండా గమనించండి. ఎందుకంటే కాస్ట్లీ మొబైల్స్ కొంటుంటే డూప్లికేట్ మొబైల్స్ వస్తున్నాయి. అలాగే మనం సెకండ్ హ్యాండ్ మొబైల్స్ కూడా కొంటుంటాం కదా, ఆ మొబైల్ అతనిదా కదా లేదా దొంగిలించిందా అది అది కూడా మనం తెలుసుకోవచ్చు. దీనివల్ల ఏమవుతుందంటే మనం తెలుసుకోకపోవడం వల్ల చాలామంది మోసపోతున్నారు. దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఒక వెబ్సైట్ తీసుకొచ్చింది. అదేమిటంటే సిఈఐఆర్ అనే ఒక వెబ్సైట్ తీసుకొచ్చింది. ఆ వెబ్సైట్లో మనం చెక్ చేసుకోవచ్చు. అది ఎలాగో చూద్దాం. ముందుగా మీ మొబైల్లో క్రోమ్లోకి వెళ్ళండి. క్రోమ్లోకి వెళ్ళిన తర్వాత సెర్చ్ బార్లో సిఈఐఆర్ అని ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఒక వెబ్సైట్ వస్తుంది. ఆ వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత కింద పైన కనబడుతుంది కదా సిఐఆర్ అనే వెబ్సైట్, ఆ వెబ్సైట్ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత పైన త్రీ త్రీ డాట్స్ కనబడుతున్నాయి కదా, త్రీ డాట్స్ నొక్కండి. నొక్కిన తర్వాత అప్లికేషన్ అని కనబడుతుంది కదా, అప్లికేషన్ అని నొక్కండి. అప్లికేషన్ అని నొక్కిన తర్వాత ఐఎం నెంబర్ ఇన్ఫర్మేషన్ వెరిఫికేషన్ అని ఉంది కదా, ఆ వెరిఫికేషన్ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఎలా వస్తుంది, ముందు క్యాప్చా ఎంటర్ చేయమంటుంది, క్యాప్చా ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయమంటుంది. మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత మీకు ఒక ఓటీపీ వస్తుంది మీ మొబైల్కి. ఆ ఓటీపీ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత కింద ఐఎంఈ నెంబర్ ఎంటర్ చేయమంటుంది, మీ మొబైల్కి సంబంధించి ఐఎంఈ నెంబరు. ఆ ఐఎంఈ నెంబర్ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ కొట్టండి. సబ్మిట్ కొట్టిన తర్వాత మీకు మొబైల్కి సంబంధించి ఐఎంఈ నెంబరు అలాగే డీటెయిల్స్ వస్తాయి. ఐఎంఈ నెంబర్ వ్యాలిడ్ అని వచ్చింది చూడండి. ఐఎంఈ నెంబర్ వ్యాలిడ్ అంటే అది వ్యాలిడ్ అని ఉంటే ప్రాబ్లం లేదు. అలాగే బ్లాక్ అని ఉంటే మాత్రం ప్రాబ్లం, అది ఆల్రెడీ ఎంక్వైరీ అది ఐఎంఈ నెంబర్ బ్లాక్ చేసినట్టు అవుతుంది. అది అది మాత్రం చూసుకోవాలి, మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. అది దొంగిలించిన మొబైల్ అది. అలాగే బ్లాక్లో ఉన్నా సరే, ఒకవేళ బ్లాక్లో ఉంటే మాత్రం అది డూప్లికేట్ కూడా అవ్వచ్చు మొబైల్, చూసుకోండి. అలాగే ఇలా కాకుండా మెసేజ్ ద్వారా, ఎస్ఎంఎస్ ద్వారా కూడా మనం పంపించవచ్చు. దాని ద్వారా కూడా మనకి మొబైల్ వ్యాలిడ్లో ఉందా లేకపోతే బ్లాక్ ఉందా కూడా తెలుసుకోవచ్చు. మెసేజ్లకు వెళ్ళండి. మెసేజ్లోకి వెళ్ళిన తర్వాత మెసేజ్లో one one double four double టూకి కేవైఎం స్పేస్ ఐఎం నెంబర్ ఉంటుంది కదా, ఎంటర్ చేసి వన్ డబల్ ఫోర్ డబల్ టూకి సెండ్ చేయండి. ఐఎం నెంబర్కి సంబంధించి మనకు మెసేజ్ వస్తుంది, చూడండి. అది వాటిలో డీటెయిల్స్ ఉంటాయి, చూసుకోండి.